నమస్తే, welcome to D T V news. Jagtial జిల్లా ధర్మపురి మండలం దొంతపూర్, మగిడి గ్రామాలలో బుధవారం రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన తెల్ల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ పథకం కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Chilumula Lavanya Laxman, vice chairman Sanga Narasimhulu, గ్రామ అధ్యక్షులు రాజేందర్ యాదవ్, సాయి కిరణ్ మరియు మండల గ్రామ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ చేశారు.
మనకైతే ఇప్పుడు మంచిగానే ఉన్నాయి. ఇంతకుముందు దొడ్డు తిన్నాము, రౌతులు తిన్నాం, బెల్ల గడ్డలు తిన్నాం, అన్ని తిన్నాం. కానీ ఇప్పుడు మనకు మంచిగా తిన్నాం.
బియ్యం దొడ్డున్నాయా, సన్నగా ఉన్నాయమ్మా చెప్పు? మంచిగా ఉన్నాయా? మంచిగా వస్తున్నాయా?
చేస్తా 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 చేస్తా
సన్న బియ్య పంపిణీ కార్యక్రమంలో దొంతాపూర్ విలేజ్లో మమ్మ భాగస్వాములు చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ విలేజ్ ప్రెసిడెంట్ అయిన రాజేందర్ గారికి మరియు సరదా సాయి గారికి, తిరుపతి గారికి, లక్ష్మణ్ గారికి, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ మరియు ఇక్కడ రేషన్ షాపు నడుపుతున్నటువంటి బుచ్చన్న గారికి, ఎప్పుడు కూడా మా శ్రేయస్సు కోరుకునే బుచ్చన్న గారికి మరియు ఇక్కడ ఉన్న ఆడపడుచుల ఆడబిడ్డలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏంది అని అంటే సన్నబియ్యం అనేది రేవంత్ రెడ్డి గారు తీసుకున్నది చాలా బృహత్తరమైన కార్యక్రమం. నేను నా ఇంట్లో ఏదైతే తింటున్నానో, నా పిల్లగాండ్లు ఏదైతే తింటున్నారో, నిరుపేద ప్రజలైన వారందరూ కూడా సన్నబియ్యం అనేది తినాలనే దృఢ సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారు, ధర్మపురి శాసన సభ్యులు లక్ష్మణ్ కుమార్ గారు ఈ కార్యక్రమాన్ని తీర్చుకోవడం జరిగింది. ఎందుకు అనంటే ఇన్ని రోజులు ఏదైతే దొడ్డు బియ్యం ఇచ్చిండ్రో నిరుపేద కుటుంబాలు దాన్ని తినడానికి ఎవరు కూడా ఆసక్తి చూపలేదు. ఇప్పుడు ఈ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో ఈ ప్రజలకు ఏదైతే తెల్ల రేషన్ కార్డు ఉన్న నిరుపేద అక్కా చెల్లెళ్ళ అందరూ ముఖంలో చాలా ఆనందంగా అనిపిస్తున్నది. అందుకొరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టిన పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, లక్ష్మణ్ కుమార్ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ గ్రామ పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఏదైతే ప్రజాపాలనలో భాగంగా గౌరవ ప్రభుత్వ విప్పు ధర్మపురి శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ అన్న గారి ఆదేశానుసారం ఈరోజు ధర్మపురి మండలం దొంతాపూరు గ్రామంలో
విజయ్ విజయ్ నార్ల విజయ్ నార్ల విజయ్.
నార్ల విజయ్
గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఒక సన్న బియ్యము అందించాలనేటువంటి ఆలోచన విధానంతో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేయడం చేపట్టడం జరిగింది.
ఇక్కడ విధులకు ఆటంకం చేస్తాడు సార్. ఆ వీడియో కూడా ఉన్నది మా దగ్గర. అవి సన్న బియ్యం కాదు, ఇవి దొడ్డు బియ్యం. మేము ఇక్కడ బీజేపీ బీజేపీ.
అందులో భాగంగా ఈరోజు దొంతపూర్ గ్రామంలో గౌరవ శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ అన్న గారి ఆదేశానుసారము ఈ పంపిణీ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ పంపిణీ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినటువంటి మా గౌరవ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా ఈ గ్రామ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండేటువంటి ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేటువంటి మాటను చెప్తూ, ఏదైతే ప్రభుత్వం ఏర్పడే ముందు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆ ఆరు గ్యారంటీలలో భాగంగా ఇవాళ ఉచిత కరెంటు కావచ్చు, ఐదు వందల రూపాయలకే సిలిండర్ కావచ్చు, రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు పెంపు పది లక్షల వరకు పెంచేటువంటి కార్యక్రమం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, దఫాదఫాలుగా ఇలా రైతులకు రుణమాఫీ ఏకకాలంలో చేసినటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేటువంటి మాటను తెలియజేస్తూ, ఈ సన్నబియ్యం అటువంటి కార్యక్రమాన్ని నిరుపేద ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలనేటువంటి మాటను తెలియజేస్తూ ఈ బా మమ్మల్ని భాగస్వామ్యం చేసినటువంటి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you.